ఇక్కడ ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నిజంగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వీళ్ళందరికీ న్యాయం జరిగిందని ప్రతి ఒక్కరూ ఆ రోజు రాజశేఖర్ గారు మంత్రి అవుతారని మరి అలాగే మేము కూడా అలాంటి సీనియర్ నాయకులు మాకున్నారు మంత్రి అవుతాడని ఆయన అడుగుజాడలో మన నియోజకవర్గం బాగుంటుందని చెప్పేసి మేమందరం పనిచేశాం పనిచేసిన క్రమంలో మాకు కుటుంబ సభ్యులుగా ఆర్పులుగా తయారయ్యి మొత్తం అందరం కూడా ఈరోజు నాతో సన్నిహిత సంబంధంగా తయారవడమే ఒకటే కొత్తగా అనేది లేదు అసలు అందరూ ఒకళ్ళింటో ఒకళ్ళు భోంచేస్తూ ఉంటాం ఎటువంటి పరిస్థితుల్లో ఏదో ఊరికే కాదన్నా ఖచ్చితంగా నా మనస్ఫూర్తిగా నేను చెప్తున్నాను నాకు కాని పక్షంలో మరిరాజశేఖర్ గారికి ఇస్తే ఇరవై కోట్లు నేను సీఎం ఆఫీస్ కి పిలిచి ఎవరో ఇద్దరు ముగ్గురు చెబితే వినడానికి అంత భయపడదానికి కాదు ఈ నియోజకవర్గం ఈసారి ప్రతి ఒక్క కార్యకర్తని బాగా చూసుకోవాలి బాగుండాలి మరి మా వైస్ చైర్మన్ గారు శ్రీనివాసరావు గారు ఆరున్నర కోట్లు పైన తీసుకుని మూడు కోట్లు ఇచ్చి రెండున్నర కోట్లకు కొట్టి ఈ రోజు పై గుంటూరులో కూర్చుంది కాదని ఆయన ఆయన ద్వారా అడగండి నాకు ఆరున్నర కోట్లు ఇవ్వాలి నేను ఇందాక ఇందాక సజ్జల దగ్గర అడిగితే ఆమె ఇచ్చిందే నువ్వు వదిలేయని మాకొద్దు ఈ రోజు గుంటూరు నుంచి ఎవరు వస్తారా అయితే విజయవాడ మాకు అవసరం సినేకూరు వ్యక్తిగా ఇక్కడ నేను ఉన్నానా లేదా లేదా కన్నా వ్యక్తిని నిజమైన వ్యక్తి కరెక్ట్ గా పెట్టండి నిన్న చెప్పు పెట్టే వ్యక్తిని ఇచ్చారు ఒక ఆడపిల్ల కష్టం తెలుసు అన్నారు అదన్నారు అన్నారు మీరు అన్నట్లే ప్రతి ఒక్కళ్ళు ఏదేదో పాటలు పెట్టారు అందుకే ఎవరన్నా పాటలు తయారు చేయమంటే ఎందుకు బాబు పాటలు తయారు చేస్తే మనకు అర్చబడలేదు అన్న కనీసం అక్కడ అక్కడ మనోహర్లు అక్కడ పెట్టి